వద్దురా నాయనా. చెల్లించాలి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభాకర్ రెడ్డి నాయకత్వం.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బస్టాండ్ ముందు బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. వడ్ల కొనుగోలు క్వింటాకి ఐదు వందల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. ధర్నాలో పాల్గొన్నారు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు.
రాజ్యం ఇదే. జై ప్రభాకర్ అన్న. జై తెలంగాణ. పాలన. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
ఇది వాస్తవం. నిజంగా మరి ఎన్ని సంవత్సరాలు కష్టపడి పదేండ్ల నుంచి తెలంగాణ రెండు వేల పద్నాలుగు నుంచి మరి మొన్నటి వరకు కూడా కేసీఆర్ ఉన్న రోజులు రైతులు మంచిగా కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా అన్నం తిని సంతోషంగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే వచ్చిర్రో వాళ్ళ సర్కార్ వచ్చిన తర్వాత మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయినాయి. తెలంగాణ రాకముందు ఏ విధమైన కష్టాలు ఉండనో మళ్ళీ అదే విధ అదే కష్టాలు చూడాల్సిన దౌర్భాగ్యం మళ్ళీ ఈ కాంగ్రెస్ పాలనలో మరి నూటికి నూరు శాతం ఇది వాస్తవం. ఎందుకంటే మరి నేను ప్రతి పండించిన ప్రతి కింటాలుకు ఐదు వందల రూపాయలు మరి బోనస్ ఇస్తా అని చెప్పి ప్రకటించి పాపం అమాయకులు రైతులు నమ్మిండ్రు. ఈరోజు నమ్మినందుకు మరి నిట్టడ ముంచిన మరి రేవంత్ రెడ్డి మరి తప్పకుండా ఈరోజు ఏదైతే నువ్వు మాట మార్చినవో అది ప్రజల ముందుకు వచ్చి క్షమాపణ చెప్పి ముక్కు నా ముక్కు నాలకేసే విధంగా నువ్వు చేయ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. ఇప్పటి వరకు మరి మేము కూడా పదేళ్ళు పాలించినాము. ఏ రోజు కూడా మరి కేసీఆర్ గారు రైతుల గురించి ఒక్క తప్పుడు మాట మాట్లాడలేదు. రైతులు సంతోషంగా ఉండాలన్నాడు. ప్రాజెక్టులు కట్టించినాము, కాలువలు తీపిచ్చినాము, మిషన్ కాకతీయ కానీ మరి ఆ భగీరథ కానీ ఇవన్నీ కూడా ప్రజల కోసము, మా రైతుల కోసము, మా పేదవారి కోసం చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం. మరి నువ్వు మాయమాటలు చెప్పి ఇంకా నేను మెరుగైన పాలన చేస్తా అని చెప్పి మరి ఇన్ని అబద్ధాలు ఆడి ఈరోజు సన్న సన్నవడ్లు వండిస్తేనే మరి నేను ఐదు వందలు ఇస్తాను చాలా మూర్ఖత్వం. ఈరోజు నువ్వు నువ్విచ్చుడు కాదు, సన్నవడ్లు వండించిన వాళ్ళకు రైతులు మరి రైస్ మిల్లర్లే మూడు వేల రూపాయలకు కింటలు.